Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పు రాయలసీమ స్టైల్లో ఎలా చేస్తారనేది అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. చాలామందికి తెలియదు అంటున్నారు, సో ఎవరికైనా హెల్ప్ అయితే చూడండి, నచ్చితే. ఇదైతే చాలా బాగుంటుందండి. లేత చింత చిగురు అనేది కలెక్ట్ చేసుకోవాలి మనం ఫస్ట్. అయితే కొంచెం ముదురుగా ఉండేదైతే ఆకులాకులుగా అలాగే ఉంటుంది మనము కర్రీలో వేసుకున్నాక. ఇక నేను ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చి ఇది బాగా వాష్ చేసేసుకోవాలి. మనం నానబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఒక రెండు టమాటోస్ వేసుకుంటున్నాం. మీరు పులుపు ఇష్టపడని వాళ్ళు ఉంటే టమాటాని స్కిప్ చేసేయచ్చు, టమాటా వేయకుండా కూడా చాలా బాగుంటుంది పులుపు ఎక్కువ తినని వాళ్ళైతే. తర్వాత ఇక నేను చింత చిగురిని మాకు పులుపు కొంచెం ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. అలాగే మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అయితేనే ఇందులో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ వచ్చి ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోనే ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఉప్పు వేస్తే త్వరగా ఉడకదంటారు కాబట్టి నేను ఉప్పు ఇక్కడ వేయటం లేదండి. తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఈ చింత చిగురులో కొంచెం లేత కాడలు అలాంటివి ఉంటే పర్లేదు, కొంచెం ముదురుగా ఉండే కాడలు ఉంటే అవి తీసేసి బాగా నీట్గా ఇలా తీసుకోవాలి ఆకైతే. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. కొంచెం బాగా మెత్తగా ఉడికితేనే ఇది బాగుంటుంది. తర్వాత ఇందులో వాటర్ ఏదైనా ఉంటే కొంచెం పక్కకు తీసేసి వాటర్ని మనము మెదిపేసుకోవాలి బాగా, అంటే ఎనిపేసేయాలి పప్పునంతా కూడా. తర్వాత వచ్చి ఇందులో ఈ ఎక్స్ట్రా వాటర్ని అంతా కూడా పక్కకి తీసి మనం బాగా నీట్గా ఎనిపేస్తేనే బాగా నీట్గా అది చింత చిగురు అనేది బాగా మెదుగుతుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నాను. తర్వాత ఇందులో ఉప్పు వేసేసుకొని బాగా మెదిపేసి దీనికి తాలింపు అనేది వేసేసుకోవాలి, పోపు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, ఆనియన్స్ అండ్ వెల్లుల్లి, వెల్లుల్లి కొంచెం ఎక్కువైనా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే ఇందులో. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా మనకి చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కానీ ట్రై చేయండి, తెలియని వాళ్ళైతే మీకు దొరికితే అయితే ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదా, బాగా దొరుకుతున్నది. నచ్చితే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. క్రాఫ్ట్, రీయూస్డ్ ఐడియాస్, ఇంకా కుకింగ్ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తుంటాయి. Thank you so much for watching.